ఆయిల్స్ కానీ ఉప్పు కానీ కొన్ని పదార్థాలు వేరే వాళ్ళ చేతి నుంచి తీసుకుంటే అష్టదరిద్రం చుట్టుకుంటుంది అంటారు కదా గురుగారు. ఇది ఎందుకు అంత మాట ఎందుకన్నారంటారు?
అష్టదరిద్రము అనేదానికంటే మన ఇంటి లక్ష్మి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో కూడా నమ్మం.
ఉమ్.
అందుకనే ఉప్పు అనేటువంటిది ఏంటి? సముద్రం నుంచి పుట్టింది. సముద్రం నుంచి పుట్టినటువంటిది ఏంటి? లక్ష్మీదేవి పుట్టింది, పారిజాతం పుట్టింది, అమృతం పుట్టింది, చంద్రుడు అక్కడి నుంచే, శంఖములు అన్నీ ఆ విధంగా అక్కడి నుంచే ఉద్భవించాయి కదా. అంటే ఉప్పు కూడా సముద్రం నుంచే వచ్చింది. అంటే ఏంటి? లక్ష్మీ స్వరూపం. మన చేతి మించి ఇంకొకళ్ళ చేతికి మనం ఉప్పుని అందించామంటే మనలో ఉన్నటువంటి లక్ష్మి వెళ్ళిపోతున్నట్టు భావన.
ఉమ్.
అందుకే వడ్డించే విస్తరలో కూడా ఉప్పుని పైనుంచి వేస్తారు. ఉప్పు డబ్బా పట్టకరండి అని అంటే ఉప్పు డబ్బాని చేతికి ఇవ్వరు, ఉప్పు డబ్బాని కింద పెడతారు, తీసుకోని అంటారు.
ఆ.
మీరు అన్నట్టుగా నువ్వులు కూడా తైలము. తైలం అని అంటే ఏంటి? శనికి సంబంధించినటువంటిది ఏదైనా కానీ. కర్మదోషాన్ని సూచించేది తైలం. కర్మదోషం పోవాలంటే తైలాన్ని దానం చేయమన్నారు. ఇప్పుడు నీ చేతి మించి నువ్వు తైలం ఇస్తున్నావు అంటే అతనికి ఇస్తున్నట్టే లెక్క భావన.
ఆ.
పొరపాటున కూడా ఇచ్చే వ్యక్తికి స్పృహ ఉండి వాడేదో మనసులో చదువుకొని తైలం నేను దానం చేస్తున్నా కర్మ పోవాలని చెప్పి వాడి చేతిలో పెట్టాడు అనుకోండి, అయిపోయినట్టే.
హా.
తీసుకునే వ్యక్తికి తెలియదు కదా అతని మనసులో ఏమున్నదో. అందుకని ఏం చేస్తారు, తైలాన్ని అన్నప్పుడు పక్కకి ఇట్లా పెడతారు.
ఓకే.
ఇది ముఖ్యంగా నువ్వులు కూడా, నల్ల నువ్వులు కూడా కర్మదోషానికి కారకం, కర్మదోష విముక్తికి. నల్ల నువ్వులు చేతికి ఇచ్చినా తీసుకోకూడదు. అన్నిటికంటే ప్రధానంగా ఒకరు వాడిన వస్తువులు ఇంకొకరు వాడకూడదు.